కార్మికుల విజయం సిర్పూర్ పేపర్ మిల్స్ మజ్దూర్ యూనియన్ C I T U general secretary Kuchana Rajanna Sirpur paper మిల్లులో కార్మిక సంఘాల వెరిఫికేషన్ గుర్తింపు కొరకు జరిగే సీక్రెట్ బ్యాలెట్ ఎన్నికలను అడ్డుకొనుటకు సిర్పూర్ పేపర్ మిల్లు యాజమాన్యం హైకోర్టులో పిటిషన్ వేసి స్టే కోసం ప్రయత్నం చేయగా, అది ముందుగా గమనించి కార్మికులకు అన్యాయం జరుగుతుందని భావించి వెంటనే హైకోర్టుని ఆశ్రయించి స్టే రాకుండా సిర్పూర్ పేపర్ మిల్ మజ్దూర్ యూనియన్ రెండు వేల ఐదు వందలు పది అడ్డుకోవడం జరిగింది. తర్వాత అడ్వకేట్ అబీద్ హుస్సేన్ ద్వారా కేసులో ఇన్ఫీల్డ్ I counter petition వేయడం జరిగింది. ఇటు విషయం హైకోర్టులో వాదనలు జరిగిన తర్వాత తీర్పును రిజర్వ్ చేస్తున్నట్లు ప్రకటించడం జరిగింది. జనవరి ఇరవై మూడు లోపు తీర్పు వెలువడించడం జరుగుతుందని హైకోర్టు తెలపడం జరిగింది. దానిలో భాగంగా ఈ రోజు ఉదయం పదకొండు గంటలకు హైకోర్టు యాజమాన్యం వేసినటువంటి పిటిషన్ ని కొట్టివేసింది. ఇది సిర్పూర్ పేపర్ మిల్లు కార్మికుల విజయమని, కార్మికుల తరపున ఏమీ ఆశించకుండా కార్మికుల శ్రేయస్సు కోసం తమ వాదనలను బలంగా వినిపించి సిర్పూర్ పేపర్ మిల్లు యాజమాన్యం వేసిన పిటిషన్ కొట్టివేయుటకు కృషి చేసిన లాయర్ ఆబిద్ హుస్సేన్లకి ధన్యవాదాలు అన్నారు. ఇప్పటికైనా లేబర్ డిపార్ట్మెంట్ డీసీఎల్ చొరవ తీసుకుని ఎన్నికల తేదీని ప్రకటించాలని, లేని పక్షంలో కార్మికుల పక్షాన లేబర్ డిపార్ట్మెంట్ ముందు పోరాటం చేయాల్సి వస్తుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు ముంజం శ్రీనివాస్, నీలి రాజన్న, అంగల శ్రీనివాస్, రామ్శెట్టి రాజన్న, పులి భూమయ్య, బషీర్, ముంజం ఆనంద్ కుమార్, సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షురాలు కామ్రేడ్ త్రివేణి, సిఐటియు రాష్ట్ర కార్యదర్శి సుధాకర్, సిఐటియు జిల్లా కార్యదర్శి జాదవ్ రాజేందర్ తదితరులు పాల్గొన్నారు.
పలు విధాలుగా ప్రయత్నం చేసిన ఫలితంగా లే లేబర్ డిపార్ట్మెంట్ స్పందించి ఉమ్మడి సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఉమ్మడి సమావేశానికి యాజమాన్యం హాజరు కాకుండా దొడ్డిదారిన కోర్టును ఆశ్రయించి ఎన్నికలను నిలుపుదల చేసేటువంటి కుట్రను పన్నిండ్రు. ఆ కుట్రను గమనించినటువంటి సిఐటియు వెంటనే కౌంటర్ ఇన్ప్లీడ్ అయిపోయి కౌంటర్ పిటిషన్ వేయడం జరిగింది. దాని ఫలితంగా యాజమాన్యపు యొక్క వాదనలు, తర్వాత లేబర్ డిపార్ట్మెంట్ వాదనలు, కార్మిక సంఘాల వాదనలు విన్న తర్వాత కోర్టు తీర్పును రిజర్వ్ చేయడం జరిగింది. ఈరోజు ఉదయం పదకొండు గంటలకి తీర్పు వెలువడింది. ఆ తీర్పు కార్మికులకు అనుకూలంగా యాజమాన్యం వేసినటువంటి కోర్టు కేసును కొట్టివేస్తూ కార్మికులకు అనుకూలమైనటువంటి తీర్పు ఇవ్వడం జరిగింది. ఇది చాలా సంతోషకరమైన విషయం. ఇది కార్మికుల విజయంగా సిర్పూర్ పేపర్ మిల్ మజ్దూర్ యూనియన్ ఈ ఇరవై ఐదు పది సిఐటి తరఫు నుంచి మేము కార్మికుల విజయంగా భావిస్తున్నాం. ఇప్పుడు లేబర్ డిపార్ట్మెంట్ మీద భారం ఉన్నది. ఎందుకంటే ఏ యాజమాన్యం లేబర్ డిపార్ట్మెంట్ మీద కోర్టు కూడా పార్టీగా చేసి ఎన్నికలు నిలుపుదీయాలని ప్రయత్నం చేసిందో, ఇప్పుడు ఛాలెంజ్గా తీసుకొని లేబర్ డిపార్ట్మెంట్ వెంటనే ఎన్నికల ప్రక్రియను ప్రారంభించి గుర్తులు కేటాయించి తేదీని ప్రకటించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ దిశగా ఎన్నికల కోసం గతంలో ఏ రకమైనటువంటి ప్రయత్నం చేసినామో సిఐటియుగా కూడా ఇప్పుడు ఎన్నికలు వచ్చేంత వరకు లేబర్ డిపార్ట్మెంట్ మీద కూడా ఒత్తిడి తీసుకొచ్చి వెంటనే ఎన్నికల ప్రక్రియను ప్రారంభించే విధంగా కృషి చేస్తాం. ఏ మాత్రం జాప్యం జరిగినా లేబర్ డిపార్ట్మెంట్ మీద ఆఫీస్ ముందు ధర్నాకు కూడా మేము సిద్ధపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.